మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేరా ఇంటింటి చరిత్రను పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా పేదల భవిష్యత్ని పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనిపిస్తా ఉన్న కరోనా లాంటి ఆ దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి ఓ మహా సంగ్రామానికి నా కుటుంబ సభ్యులైనా నా ప్రతి ఎక్క ప్రతి చెల్లమ్మ నా ప్రతి సోదరుడు నా ప్రతి స్నేహితుడు నా ప్రతి అమ్మ నా ప్రతి తాత మీరంతా కూడా సిద్ధమేనా రామాయణము మహాభారతము మన కర్మ ఏమిటంటే మన రాష్ట్రంలో రామాయణము మహాభారతము ఈ రెండింటిలోని ఉన్న విలన్లంతా కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి రూపేనా ఓ ఈనాడు రూపేనా ఓ ఆంధ్రజ్యోతి రూపేనా ఓ టీవీ ఫైవ్ రూపేనా ఓ దత్తపుత్రుడి రూపేణ ఇతర పార్టీల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొవ్వొట్టులు ఇంతమంది తోడేళ్ళందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే కానీ సీను ఈ సీను వారి వైపుని వారి వైపు నుంచి చూస్తే ఈ సీను ఎలా కనిపిస్తుంది అంటే జగన్ ఒంటరి వాడిలా కనిపిస్తాడు వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం ఇది అసలు సీను ఇన్ని లక్షల హృదయాలలో ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానం ఇచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం జగన్ ఏనాడు ఒంటరి కాదు జగన్ ఏనాడు ఒంటరి కాదు వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే వారికి ఉన్న సైన్యం వారికి వారికి ఉన్న పొత్తులైతే వారి ఎల్లో పత్రికలు అయితే వారి ఎల్లో టీవీలైతే నాకున్న తోడేమిటో తెలుసా నాకున్న తోడేమిటో తెలుసా నా తోడు నా ధైర్యం నా బలం ఆ దేవుడు మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్నా మీ బిడ్డ ఇది నాకున్న బలం ఇది నాయకుడి మీద ఉన్న నమ్మకం నుంచి పుట్టించిన పుట్టి వచ్చిన సైన్యం ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం ఇక్కడ కనిపిస్తా ఉన్నా నా అక్క చెల్లెమ్మలు నా అన్నదమ్మలు నా అవ్వాతాతలు నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో జరగబోయే ఎన్నికల రణక్ష రణక్షేత్రంలో కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు మీకుతూ మీరు కృష్ణుడి పాత్ర పోషిస్తే అర్జునుడిని నేను మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అస్త్రాలుగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతామో అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద మనం చేస్తున్నా ప్రతి ఇంటికి మనం చేస్తా ఉన్నా మంచి మీద అభివృద్ధి మీద మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్గా భావించి ఒక ఖురాన్గా భావించి ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం హామీ మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్నా ఇంటింటి మంచి మీద ఇంటింటి అభివృద్ధి మీద పేదవాడి భవిష్యత్ మీద పేదవాడి సంక్షేమం మీద గ్రామ గ్రామం అభివృద్ధి మీద సామాజిక వర్గాల అభివృద్ధి మీద వారు చేస్తా ఉన్నారు దాడి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు మన పెద్దందారులంతా కూడా ఎవరి మీద దాడి చేస్తా ఉన్నారు అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు మిమ్మల్ని అందరినీ కూడా మన ప్రభుత్వం అమలు చేస్తా ఉన్నా రాబోయే తరం విద్యా విధానం మీద వీరి దాడి పోర్టులు హార్బర్లు మెడికల్ కాలేజీలు నాడు నేడుతో మనం మారుస్తా ఉన్న స్కూళ్ళు హాస్పిటళ్ళు పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి మీద